లెక్క పెట్టలేవు. 4 సంవత్సరాల్లోనే ఒక గింజ నుంచి వచ్చినాయి మరి అవన్నీ. ఒక గింజ నుంచి వచ్చినటువంటి ఆ చింత చెట్టు కాసి చింతగింజలో జల్ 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 కాసినటువంటి చింతగింజల్ని మనం పండులో నుంచి తీసి ఎలా లెక్కేయలేమో, ఇన్ని మరి 4 సంవత్సరాలకే ఇన్ని సంవత్సరాల కాలంలో మనుషులంతా తెగలుగా, దేశీయులుగా, దేశ దేశాలుగా, తెగలుగా, వర్గాలుగా, జాతులుగా విడిపోయారు. అర్థమవుతుందా? అక్కడ దాకెందుకు, మన కళ్ళ ముందు పుట్టి పెరిగిన వాళ్ళే అన్నలదమ్ములు, నలుగురు అన్నలదమ్ములు, 4 కుటుంబాలు వరుసగా ఒక డాబా అమ్మటే ఒక డాబా అమ్మటే ఒక డాబా అమ్మటే నలుగురు వాళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళ పిల్లగాళ్ళు అయ్యేసరికి వాళ్ళు ఏడాడో సెటిల్ అయిపోయి, అర్థమవుతుందా? 4 కుటుంబాలు 40 కుటుంబాలు 40 సంవత్సరాల్లో మన కళ్ళకు కానొస్తూ ఉంది. 4 కుటుంబాలు 40 కుటుంబాలు అయిపోయినాయి. అయిపోయినాయి అయిపోలేదా? మనవళ్ళని, మనవరాళ్ళని, వాళ్ళ అల్లుళ్ళని, బిడ్డలని, కొడుకులని, కోళ్ళ అయ్యారా అవ్వలేదా? మరి 4 సంవత్సరాలు 4 కుటుంబాలు 40 సంవత్సరాల్లో 40 కుటుంబాలు అయినప్పుడు మరి ఇన్ని లక్షల సంవత్సరాలు అవుతుందా తెలియదు. సృష్టి పుట్టి, మానవుడు పుట్టి లక్షల సంవత్సరాలు అవుతుంది. కాబట్టి జాతులుగా విడిపోయాం. అయినా సరే మనం అందరం పరస్పరం అన్నలదమ్ములం. మనం అందరం అన్నలదమ్ములం. మనందరి ఒంట్లో ఉన్న రక్తం ఒకటే. సాయిబుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం, అదే గ్రూప్ రక్తం హిందువుల్లో దొరకదా? హిందూ సోదరులో దొరుకుతుంది. హిందూ సోదరుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం ముస్లింలో దొరకదా? దొరికిద్ది. మరి క్రైస్తవుల్లో దొరకదా? దొరికిద్ది. క్రైస్తవులకు ఎవరికైనా అవసరమై రక్తం, ఆ గ్రూప్ రక్తం హిందువుల్లో ముస్లింలో దొరికిద్దా దొరకదా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మనమందరం ఒకే మన సంతతి, మనం అందరం అన్నలదమ్ములం. కాకపోతే కాలానుగుణంగా జాతులుగా, తెగలుగా, దేశ దేశాలుగా విడిపోయి ఉన్నాం. అందులో మందొక దేశం భారతదేశం. అర్థమవుతుందా? ఇంతమంది 800 కోట్ల మందికి జనాభాకి కావాల్సింది, నిలబడటానికి కావాల్సిన భూమి ఒకటా వేరువేరా? ఒకటా వేరువేరా? ఆన్సర్ చెప్పాలి. అందరికీ భూమి ఒకటే. మరి ఈ అందరినీ సృష్టించిన వాడే అందరికీ భూమిని కాళ్ళ కింద నివాసయోగ్యంగా చేశాడు. భూమి దున్నితే పండుతుంది, అవునా కదా? పంటలు పండాలి, అర్థమవుతుందా? ఇదే భూమి మీద నీకు కావలసినంత వెలుతురు ఉండాలి, కావలసినంత వేడి ఉండాలి, కావలసినంత నీరు ఉండాలి, అర్థమవుతుందా? కావలసినంత చీకటి ఉండాలి, ఇలాగా కావలసినంత చలి ఉండాలి. ఈ భూమి మీద ఈ యొక్క వాతావరణాన్ని ఏర్పాటు చేసిన వాడినే సృష్టికర్త అయినటువంటి దైవం అంటాము. ఆయన్ని అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు, హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు, సంస్కృతంలో చెప్తే సర్వేశ్వరుడు పరబ్రహ్మ అంటారు. అర్థమవుతుందా? భూమిని ఎలా తయారు చేశాడు? ఏది మీరు ముట్టుకున్నా, ఏది చూసినా ఒక అద్భుతమే. భూమిని ఎలా తయారు చేశాడు? భూమి గుండ్రంగా ఉంది. అర్థమవుతుందా? దైవశక్తి మానవుడు ఆలోచించటం మొదలుపెట్టినప్పుడే దైవం యొక్క సృష్టి ఏంటి, దైవం యొక్క శక్తి ఏంటి, దైవం యొక్క పవర్ ఎంత అనేటటువంటి విషయం ఆలోచించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. కానీ అదే ఆలోచించే స్థితిలో లేడు మనిషి. దైవశక్తి అంతా, దైవ సృష్టి ఏంటి, సృష్టిలో ఎన్ని అద్భుతాలు ఉన్నాయి, ఇది ఆలోచించే స్థితిలో లేడు. ఏ కాడికి నేను ఎంత సంపాదించా, నా పక్కన వాళ్ళు ఎంత సంపాదించారు, అర్థమవుతుందా? నేను ఎంత సంపాదించాలి, ఇంకా నా పక్కన వాళ్ళు నాకంటే మిగిలిపోతున్నారా, అక్క కంటే చెల్లెలు ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేదు, చెల్లెల కంటే అక్క ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేదు, అన్న కంటే తమ్ముడు ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేడు, తమ్ముడు కంటే అన్న ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేడు. ఇలాంటి విద్వేషాలతోని, ఇలాంటి అసూయ భావాలతోని, ఇలాంటి ఈర్ష్య భావాలతోని మనం జీవితం గడిపి మనం సాధించేది ఏమైనా ఉందా? సాధించేది ఏమీ లేదు. అర్థమవుతుందా? కాబట్టి అందరం కూడా దైవ ఆజ్ఞ ఏంటంటే మీరందరూ పరస్పరం అన్నదమ్ములు, జాతులుగా ఉన్న ప్రతి జాతిని గౌరవించాలి, ప్రతి సంస్కృతిని గౌరవించాలి, ప్రతి గ్రంథాన్ని గౌరవించాలి. అర్థమవుతుందా? ప్రతి మనిషిని గౌరవించాలి, ప్రతి సంస్కృతిని గౌరవించాలి. గౌరవిస్తూ దైవ విషయంలో, దేవుడి విషయంలో, దేవుడి శక్తి విషయంలో, దేవుడి యొక్క జ్ఞాన విషయంలో మనందరం పరస్పరం కలిసి ఉండాలి. అర్థమవుతుందా? దేవుడి విషయంలో విడిపోకూడదు, గ్రంథాల విషయంలో విడిపోకూడదు. అదే విషయాన్ని భూమిని ఎలా ఆయన పరిచాడు అనేది పరిశీలించి చూస్తే భూమి గుండ్రంగా ఉంది. ఉందా లేదా? గుండ్రంగా ఉంది. ఆగి ఉందా? తిరుగుతుందా? తిరుగుతూ ఉంది. తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. గుండ్రంగా ఉన్న భూమి, నిర్జీవైనటువంటి భూమి తిరగకూడదు. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది నిర్జీవి, ఇది నిర్జీవి ఆడ పెడితే ఆగిద్దా తిరిగిద్దా? తిరిగిద్ది. తిరిగిద్దా? ఆగిద్ది. మరి తిరిగిద్ది అని అంటే అబద్ధమైందా? అబద్ధం కాలేదా? నిర్జీవి తిరగకూడదు. మరి దీన్ని తిరుగుతుందంటే ఏదన్నా తిప్పేవాడు ఒకడు ఉండాలా వద్దా? మరి భూమి నిర్జీవి, ఎవరు తిప్పుతున్నారు? ఏ శక్తి తిప్పుతుంది? అర్థమవుతుందా? అయస్కాంతానికి అయస్కాంత శక్తి పెట్టినట్టు భూమికి గురుత్వాకర్షణ శక్తి పెట్టి భూమిని గుండ్రంగా ఒక కక్ష, కక్ష అంటే దారి, వే, ప్రతి గ్రహానికి కక్షలు పెట్టి దారులు పెట్టి ఆ దారిలోనే దాన్ని గుండ్రంగా స్పీడ్గా తిప్పుతూ గ్రహాలకి ఉపగ్రహాలని, అర్థమవుతుందా? ఇదంతా కూడా మహోన్నతుడి యొక్క శక్తి, మహోన్నతుడి యొక్క పథకం. ఆయన అంటే ఆషామాషి కాదు. అర్థమవుతుందా? ఇదంతా ఎవరి కోసం? మళ్ళీ అంత మహోన్నతుడు పక్షుల కోసమా ఈ భూమిని తయారు చేసింది? పశువుల కోసమా? ఏ జంతువు కోసం? చేపల కోసమా? కాదు, ఓన్లీ మానవుడి కోసం. మానవుడు అంటే అందరూ వచ్చారా? సాయిబుల ఒక్కళ్ళు, లేకుంటే హిందువుల ఒక్కళ్ళు, లేకుంటే క్రైస్తవుల ఒక్కళ్ళు వచ్చారా? ఆన్సర్ ఇవ్వాలి. అందరు వచ్చారు.